Right, Hyderabad లో కురుస్తున్న భారీ వర్షానికి ఎల్బీ స్టేడియం ప్రహారీ గోడ కూలింది. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా పడుతున్న వానకు గోడ కూలింది. బషీర్బాగ్ సీసీఎస్ పాత కార్యాలయానికి గోడ ఆనుకుని ఉండడంతో అక్కడ పార్క్ చేసి ఉన్న పోలీస్ వాహనాలు ధ్వంసమయ్యాయి. హైదరాబాద్ లో కురుస్తున్న భారీ వర్షానికి ఎల్బీ స్టేడియం ప్రహారీ గోడ కూలింది. నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా పడుతున్న వానకు గోడ కూలింది. బషీర్బాగ్ సీసీఎస్ పాత కార్యాలయానికి ఈ గోడ ఆనుకుని ఉండడంతో అక్కడ పార్క్ చేస్తున్నటువంటి పోలీస్ వాహనాలు కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా చూస్తున్నాం ప్రహారీ గోడ కూలిన విషయాలు కానీ అక్కడ చెట్లు కూలినటువంటి దృశ్యాలు కానీ. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ లహరి. గత రెండు రోజులుగా మెయిన్ గా తెలంగాణలో హైదరాబాద్ లో పడుతున్నటువంటి వర్షాలు మనం చూస్తూ ఉన్నాం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ఆఖరికి ఎల్బీ స్టేడియం ప్రహారీ గోడ కూడా నాని కూలిపోయినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. సో అక్కడ సహాయ చర్యలు ఎంతవరకు జరిగాయి, ఎన్ని వాహనాలు ధ్వంసమయ్యాయి, డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఎస్ ఆశ, ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షానికి నగర వ్యాప్తులు ఆ అతలాకుతలం అయిపోయారని చెప్పుకోవచ్చు. కంటిన్యూగా వర్షం కురవడంతో పలు కాలనీలు కూడా రోడ్లు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. కొన్ని ప్రాంతాలు అయితే వాహనదారులు ముందుకు కదలలేని పరిస్థితి కూడా మన హైదరాబాద్ వ్యాప్తంగా కనిపిస్తుంది. గత అర్ధరాత్రి నుండి కూడా కురుస్తున్న భారీ వర్షానికి అయితే జనజీవనం కూడా అస్తవ్యస్తమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. దీంతో పలు కాలనీలు ఇటు చూసుకోవచ్చు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, కోటి, దిల్సుఖ్నగర్, మాసబ్ ట్యాంక్, పంజాగుట్ట, అమీర్పేట్, పంజాగుట్ట ప్రతిది కూడా ప్రతి ఏరియాలో కూడా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి చూస్తున్నాం. వాహనదారులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. అలాగే నిన్న రాత్రి కంటిన్యూగా వర్షం కురవడంతో ఇటు ఎల్బీ స్టేడియం దగ్గర ఉన్నటువంటి ప్రహారీ కూడా ఒక్కసారిగా కూలడం జరిగింది. దీంతో అధికారులు, డిఆర్ఎఫ్ బృందాలు, జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం అవడం జరిగింది. కానీ అంతలోపలనే బషీర్బాగ్ సిఎస్ పాత కార్యాలయంకు ఆనుకుని ఉన్నటువంటి గోడ కూలడంతో అక్కడే ఉన్న పార్క్ చేసినటువంటి ఆ పోలీస్ వాహనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ధ్వంసమయ్యాయి. కానీ ఎన్ని వాహనాలు ధ్వంసమయ్యాయనే పూర్తి సమాచారం అయితే ఇంకా మనకు అందలేదు. కానీ పూర్తిగా ఆ గోడ కూలడంతో చాలా వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి. దీంతో అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులు, పోలీసు వాళ్ళందరూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు, డిఆర్ఎఫ్ బృందాలకు హుటాహుటిన సమాచారం అందడంతో అందరూ కూడా అక్కడికి చేరుకొని ఏదైతే గోడ కూలడం జరిగిందో అక్కడ సహాయక చర్యలు కూడా చేపట్టడం జరిగింది. దీంతో అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. ఆ చుట్టుపక్కల మొత్తం కూడా ప్రజలందరూ కూడా వాహనదారులు కూడా కాస్త ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. అక్కడ పోలీసు వాహనాలు ఒక్కసారిగా అక్కడ ధ్వంసం అవ్వడంతో కూడా వాళ్ళు ఏం చేయాలో కూడా తోచలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. దీంతో చాలా ఏరియాలో కూడా ఇదే పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. ఇటు కృష్ణానగర్ లో కూడా, యూసఫ్గూడ కృష్ణానగర్ లో కూడా వాహనాలు పార్క్ చేసినటువంటి వాహనాలు కూడా ఒక్కసారిగా ఆ వాతావరణం ఇలా మారడంతో ఒక్కసారిగా ఎడతెరిపి లేనటువంటి వర్షం కురుస్తుండడంతో కూడా కుండపోత వర్షానికి అక్కడ పార్క్ చేసినటువంటి వాహనాలు కూడా కొట్టుకుపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది. అలాగే చాదర్ఘాట్ దగ్గర ఉన్నటువంటి ఆ బ్రిడ్జి కూడా బ్రిడ్జి పనులు కూడా సగంలో ఆపివేయడంతో అక్కడ పూర్తిగా బురదమయంతో అక్కడ నిండిపోయింది. అక్కడ వాహనాలు కూడా ముందులు ముందుకు కదలలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి.
రైట్.
చాలా ఏరియాలో కూడా ఇలాంటి పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇదే వాతావరణం కంటిన్యూగా మరి రెండు మూడు రోజుల పాటు ఉంటుంది కాబట్టి పూర్తిగా అప్రమత్తమైనటువంటి అర్థం సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. పూర్తిగా వాతావరణ శాఖ అధికారులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలందరూ కూడా అత్యవసరమైతే.
కానీ లహరి, ఇప్పటికే మనం చూస్తున్నాం స్కూల్స్ అయితే హాలిడే ఇచ్చారు, ఎందుకంటే ఎడతెరపు లేకుండా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి. కానీ లోతట్టు ప్రాంతాల్లో ఏ విధంగా ఉందో సిచ్యువేషన్, మార్నింగ్ డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళకి నిన్నటి నుంచి కూడా అదే ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కడికక్కడ చిన్నపాటి చెరువులను తలపిస్తున్నాయి, ఎక్కడ గోతులున్నాయి, ఎక్కడ గొయ్యలున్నాయి, ఏం అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంటున్నారు. కానీ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. మెయిన్గా జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి ఇది మన విజువల్స్ చూస్తూ ఉంటే బళ్ళు బళ్ళే కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటుంది జిహెచ్ఎంసీ?
ఎస్ ఆశ, ఇప్పటికే ఏవైతే వాటర్ స్టాగింగ్ ప్లేసెస్ గుర్తించడం జరిగిందో జిహెచ్ఎంసీ అధికారులు టోటల్ గా నూట నలభై పైగానే వాటర్ స్టాగింగ్ ప్లేసెస్ గుర్తించడం జరిగింది. మెయిన్ గా అక్కడ మాత్రము జిహెచ్ఎంసీ అధికారులు పూర్తిగా భద్రతా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వారు హిమాయత్ నగర్ ప్లేసెస్, హిమాయత్ నగర్, హిమాయత్ సాగర్ దగ్గర కూడా ఎవరైనా ఆ ఎక్కువగా ఇటు హుస్సేన్ సాగర్ నీటి మట్టం ఎక్కువగా నిండితే ఇక్కడ కింద దిగువ ప్రాంతాలకు వదలడం జరుగుతుంది ఆ వాటర్ ని. అక్కడ వదిలినప్పుడు హిమాయత్ నగర్ ఆ ప్రాంతాల్లో కొన్ని ఏరియాలు మాత్రం పూర్తిగా ఇండ్ల లోపల కూడా నీరు చేరే అవకాశం ఉంటుంది. కానీ వారికి అలాంటి వారికి పూర్తిగా భద్రతా చర్యలు ఏర్పడతా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే డిఆర్ఎఫ్ బృందాలు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకంగా మనకు రెండు వందల పైగానే డిఆర్ఎఫ్ బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బృందాలు కూడా ఆయా ఏరియాలకు ఇంతమంది డిఆర్ఎఫ్ బృందాలు అని చెప్పేసి వారికి అలర్ట్ జారీ చేయడం జరిగింది. సో ఆ అలర్ట్ ప్రకారమే డిఆర్ఎఫ్ బృందాలు అక్కడికి వెళ్ళి వాళ్ళకు సహాయక చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఫుడ్ కావచ్చు, వాళ్ళకి ఉండడానికి కూడా వసతి కూడా వేరే చోటికి వసతి అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో కొంతమేర వాళ్ళు ఉపశమనం కలిగే అవకాశం ఉంది. చూసుకోవచ్చు, ఏ మనం హైదరాబాద్ వ్యాప్తంగా కూడా పూర్తిగా చెరువులు, నాలాలు, ఎఫ్టిఎల్, బఫర్ జోన్ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఇండ్ల నిర్మాణం అనేది ఎక్కువగా ఉండడంతో ఇటు వాటర్ ఎక్కువగా ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియక వాటర్ కూడా పూర్తిగా రోడ్ల మీద నిలిచిపోయే పరిస్థితి కూడా మన హైదరాబాద్ వ్యాప్తంగా ఉంది. సో దీంతో హైడ్రా అనేది ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో చెరువులలో ఎవరైతే నిర్మాణాలు చేపడుతున్నారో వాటిని కూడా అరికట్టే పనులు అయితే మన ప్రభుత్వం అయితే చేపడుతుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా అయితే మన ఎక్కడైతే వాటర్ స్టాకింగ్ ప్లేసెస్ ఉంటాయో, ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో జనజీవనం కూడా స్తంభించిపోతుందో, ఎక్కడైతే అతలాకుతలం అయిపోతుందో అక్కడ డిఆర్ఎఫ్ బృందాలు ప్రత్యేకంగా చొరవ తీసుకొని వారికి సహాయక చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు పూర్తిగా నిమగ్నం అయిపోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏ ఏరియాల్లో లోతట్టు ప్రాంతాలు ఉంటాయో వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంటుంది కాబట్టి వారికి మాక్సిమం ఈ సంవత్సరము వాటర్ స్టాకింగ్ ప్లేసెస్ ని తగ్గించే క్రమంలో వాళ్ళు పనులు చేశారని చెప్పుకోవచ్చు. అలాగే వచ్చే సంవత్సరం వరకు కూడా పూర్తిగా అలాంటి ప్లేసెస్ కూడా నిర్మూలించుకొని మరో లోతట్టు ప్రాంతాల్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడకుండా, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఏర్పరచకుండా పూర్తిగా అయితే సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, మేయర్ కావచ్చు, డిప్యూటీ మేయర్ కావచ్చు, అందరూ కూడా పూర్తిగా ఎక్కడెక్కడ వాటర్ నిల్వ ప్రాంతాలు ఉంటాయో వాటి అక్కడ ఎక్కువగా చొరవ తీసుకొని అక్కడికి సహాయక చర్యలు అయితే పంపించడం జరుగుతుంది. ఓవరాల్ గా మన హైదరాబాద్ వ్యాప్తంగా అయితే చూసుకోవచ్చు, ఎడతెరిపి లేని వర్షం అయితే కురుస్తుంది, కుండపోత వర్షం దంచి కొడుతుందని చెప్పుకోవచ్చు. ఇటు రోడ్లు, లోతట్టు ప్రాంతాలు అయితే పూర్తిగా జలమయమైపోయి కంటిన్యూగా నైట్ అండ్ నైట్ కూడా డిఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు చేపడుతూనే ఉన్నాయి. ప్రస్తుతం కూడా కాస్త వర్షం తేరుకున్నా కూడా వాటర్ అయితే అలాగే రోడ్డు మీద నిలిచిపోయాయి. అక్కడ సహాయక చర్యలు అయితే చేపడుతుంది. ఎక్కడైతే చూసుకోవచ్చు, వర్షాకాలం మనకి మాన్సూన్ సీజన్ ఏర్పడకంటే ముందుగానే సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి ముందస్తుగా మాన్సూన్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిబ్బందిని కూడా అలర్ట్ చేయడం జరిగింది.
Right
అలాగే ఎక్కడైతే పాత భవనాలు ఉంటాయో అక్కడ కూల్చిపోయే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా సేఫ్ ప్లేసెస్కి వెళ్ళమని చెప్పేసి కూడా ముందస్తు చర్యలు కూడా చేపట్టడం జరిగింది. సో ఓవరాల్ గా అయితే మన హైదరాబాద్ వ్యాప్తంగా ఇంకా కుండపోత వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
right Lahari, thanks for the update. Yes, మనం చూస్తున్నాం స్క్రీన్ లో క్లియర్ గా ఏదైతే ఎల్బీ స్టేడియం గోడ కూలినటువంటి దృశ్యాలు, నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షాలకి ఏ విధంగా రోడ్లు కాలువలను తలపిస్తున్నాయో, ఆ వాహనాలు కొట్టుకుపోతున్నాయో అనేది క్లియర్ గా చూస్తున్నాం. సో తస్మాత్ జాగ్రత్త. ఇంకా రెండు మూడు రోజుల పాటు హైదరాబాద్ లో మెయిన్ గా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేస్తున్నారు కాబట్టి పాతబడిన భవనాలు చుట్టుపక్కల ఉండకుండా జాగ్రత్తలు తీసుకోండి. మీ పిల్లల్ని కానీ మీరు కానీ జాగ్రత్తగా ఉండండి.